హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేషనలైజేషన్ ప్రక్రియ అనేది చివరికి వచ్చేసినట్టుగా తెలుస్తుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ మరియు బదిలీలు ఒకేసారి నిర్వహించాలని చెప్పి అధికారులు ఆలోచనలో ఉన్నారు. అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్లో భాగంగా సచివాలయాల వారీగా కొనసాగే పొజిషన్స్ను ఇప్పటికే జీవో నెంబర్ 3 మరియు 4 ద్వారా నిర్ధారించడం జరిగింది. సో రానున్న 2 రోజుల్లో జీవోపై స్పష్టంగా జీవో వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా రేషనలైజేషన్ ప్రక్రియ వేగవంతం చేసి బదిలీలు, రేషనలైజేషన్ కూడా ఒకేసారి నిర్వహిస్తున్నారని చెప్పి మనకి సమాచారం ఉన్నదండి. అయితే రేషనలైజేషన్లో ప్రభావితం కాని అనగా రద్దు కాని పోస్టులలో 5 సంవత్సరాలు పూర్తి కాని ఉద్యోగులు అక్కడే కొనసాగవచ్చు, లేదా వారి రిక్వెస్ట్ మేరకు బదిలీ కొరకు అప్లై చేయవచ్చు. బదిలీలలో రేషనలైజేషన్లో వారి పోస్టు రద్దు అయిన వారికి ముఖ్య ప్రాధాన్యత ఉంటుందండి. అనగా బదిలీలు జరిగే సమయంలో ముందుగా వీరికి కౌన్సిలింగ్లో ప్రాధాన్యత ఇస్తారు. అంటే మనకి రేషనలైజేషన్ జీవో నెంబర్ 3 కానీ 4లో కానీ వారి యొక్క పొజిషన్ నో అని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ సమయంలో కౌన్సిలింగ్ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే 5 సంవత్సరాలు పూర్తయిన ప్లేసెస్ను క్లియర్గా వేకెన్సీస్గా చూపించే అవకాశం ఉంది. GSWS department AP వారే 5 సంవత్సరాల నిండిన తప్పనిసరిగా బదిలీ కావాల్సిన ఉద్యోగుల లిస్టు కూడా విడుదల చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారండి. అలాగే రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా పోస్టు రద్దు అయితే కనుక ఇన్ కేస్ వాళ్ళ ప్లేస్ నో అని ఉంటే ప్రొబేషన్ పూర్తి కాకపోయినా వాళ్ళు తప్పనిసరిగా ఇతర సచివాలయాలకు బదిలీ అవ్వాల్సి ఉంటుందండి. అలాగే కొన్ని సచివాలయాలకి ఈ జీవో 3, 4 ప్రకారం ఎరైజింగ్ వేకెన్సీస్ ఉన్నాయి, ఎస్ అని ఉంటుంది. వాళ్ళు తప్పనిసరిగా అవన్నీ ఫిల్ అయిపోతాయి. ఎలాగంటే మీకు ఎస్ అని ఉండి వేరే చోట నో అని ఉండి వాళ్ళు మీ దగ్గర ఫిల్ అవుతారు. అలా ఆ విధంగా సర్దుబాట్లు జరుగుతాయండి. ఈ విధంగా బదిలీలన్నీ పూర్తయిన తర్వాత కూడా సర్ప్లస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిని ఇతర శాఖల్లో డిప్యుటేషన్ చేయడం కానీ సర్దుబాటు చేయడం కానీ చేయడం జరుగుతుందండి. ఇప్పటికే కొంతమంది మిగిలిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సర్ప్లస్ ఉద్యోగులు వాళ్ళలో ఆందోళన మొదలైంది. ఎక్కువగా మనకి సర్వేయర్లు, విఆర్ఓలు, మహిళా పోలీసులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఎనర్జీ అసిస్టెంట్లు రూరల్లో వీళ్ళే ఎక్కువ మిగిలిన ఉద్యోగులు ఉన్నారు. వీరు ఆల్రెడీ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి మా పరిస్థితి అనే ఆందోళన ఉన్నారు. దీనిపై కొన్ని రోజుల్లో మనకి క్లారిటీ వస్తుందని ఆశిద్దామండి. అలాగే గతంలో తక్కువ జనాభా ఉన్న సచివాలయాలకి డిమాండ్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ రేషనలైజేషన్ ప్రక్రియ మొదలైన తర్వాత 3500 కంటే ఎక్కువ జనాభా ఉన్న సచివాలయాలకు డిమాండ్ ఉండబోతుంది. సో మనం ఒక 2-3 రోజుల్లో మనకి దీని మీద స్పష్టత వచ్చి ఎవరు ఎక్కడికి వెళ్తారు అనేది కూడా క్లారిటీ వస్తుంది. అలాగే ట్రాన్స్ఫర్స్ గురించి కూడా పూర్తి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి మనం ఆశిద్దామండి. ఇది మాకున్న సమాచారం. మాకు తెలిసిన సమాచారం బేస్ చేసుకుని వీడియో చేయడం జరిగిందండి. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం పూర్తిగా మళ్ళీ మరొక వీడియో చేద్దాం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thank you అండి.